Telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించడం కోసం రాజీవ్ యువ వికాస పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధిని కల్పించటం కోసం రేవంత్ సర్కారు తీసుకొచ్చిన ఈ పథకంలో దరఖాస్తుదారులు అందరూ తమకు లబ్ధి జరుగుతుందని భావిస్తున్నారు. అయితే ఇదే సమయంలో రాజీవ్ యువ వికాసం పథకం కోసం అప్లై చేసుకున్న వారికి ఒక షాకింగ్ న్యూస్ వెలుగులోకి వచ్చింది. రాజీవ్ యువ వికాసంలో దరఖాస్తు చేసుకున్న వారికి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు సబ్సిడీతో కూడిన రుణాలను బ్యాంకు మంజూరు చేయవలసి ఉంది. అయితే రాజీవ్ యువ వికాసం పథకంలో దరఖాస్తు చేసుకున్న వారికి లోన్ రావాలంటే వారి సిబిల్ స్కోర్ కీలకంగా మారింది. సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నవారు, బ్యాంకు రుణాలు తీసుకొని చెల్లించని వారు, పర్సనల్ లోన్స్, వ్యవసాయ, గృహ, వాహన రుణాలను తీసుకొని చెల్లించని వారి దరఖాస్తులను బ్యాంకర్లు తిరస్కరించే అవకాశం ఉంది. తక్కువ సిబిల్ స్కోర్ ఉన్నవారిని మినహాయించి మిగతా వారికి మాత్రమే రాజీవ్ యువ యువ వికాసం రుణాలను ఇచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇక ఇదే సమయంలో దరఖాస్తుదారులు అందరికీ సిబిల్ స్కోర్ను తనిఖీ చేయటం కోసం బ్యాంకర్లు ప్రభుత్వం నుండి ఒక్కొక్క దరఖాస్తుకు వంద రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు ఫీజు వసూలు చేయాలని నిర్ణయించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాయి. ఇక రాజీవ్ వికాస పథకానికి పదహారు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఒక్క దరఖాస్తులు రాగా అన్ని దరఖాస్తుల సిబిల్ స్కోరు పరిశీలించాలంటే దాదాపు ప్రభుత్వం బ్యాంకర్లకు పదహారు కోట్ల రూపాయలను చెల్లించాల్సి ఉంటుంది. ఇక స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ సమావేశంలో ప్రభుత్వం ఈ ఫీజును మినహాయింపు ఇవ్వాలని బ్యాంకర్లను కోరనుంది. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాస పథకానికి బీసీల నుండి ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల అరవై ఆరు, ఎస్సీల నుండి రెండు లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల ఎనిమిది, ఎస్టీల నుండి ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల నూట పన్నెండు, ఈబీసీల నుండి ఇరవై మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది, మైనార్టీల నుండి ఒక లక్ష ఏడు వేల ఆరు వందల ఎనభై ఒకటి, క్రిస్టియన్ మైనార్టీల నుండి రెండు వేల అరవై ఆరు వందల ఎనభై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయి. మొత్తం పదహారు లక్షలకు పైచిలుకు దరఖాస్తులను బ్యాంకు సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నవారు పోగా అధికారుల అంచనా ప్రకారం మిగిలిన అరవై శాతం మందికి రుణాలు మంజూరయ్యే అవకాశం ఉన్నట్టుగా సమాచారం.